విజయోత్సవ ర్యాలీలు సంబరాలు వంటి కార్యకలాపాలు నేరమని ఏ పార్టీ అయినా ఎంతటి వారైనా కేసులు నమోదు చేస్తామని అర్బన్ భవ్య కిషోర్ తెలిపారు ఎన్నికలను అందరి సహకారంతో ప్రశాంతంగా నిర్వహించుకున్నామని రేణిగుంట అర్బన్ పోలీస్ స్టేషన్లో శుక్రవారం మధ్యాహ్నం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో భవ్య కిషోర్ అన్నారు అలాగే కౌంటింగ్కు కూడా అన్ని పార్టీల వారు సహకారం అందించాలన్నారు వచ్చే నెల నాలుగవ తేదీ ఎన్నికల కౌంటింగ్ రోజున తర్వాత కూడా రెచ్చగొట్టే ధోరణి అవలంబించిన చట్ట వ్యతిరేక కార్యక్రమాలను చేయాలని చూసినా ఎంతటి వారికైనా చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు సోషల్ మీడియా వాట్సాప్ గ్రూపుల్లో సమాచార మాధ్యమాల్లో రెచ్చగొట్టే పోస్టులు వ్యాఖ్యలు పెట్టరాదని గ్రూప్ అడ్మిన్లు కూడా అలాంటి వారిని గుర్తించి పోస్టులను తొలగించాలని లేదంటే గ్రూప్ అడ్మిన్లు కూడా దీనికి బాధ్యులవుతారని హెచ్చరించారు సమస్యాత్మక గ్రామాలను గుర్తించామని గ్రామస్తులు అల్లర్లకు పాల్పడితే కఠిన శిక్షలు తప్పవని హెచ్చరించారు

ఇన్స్ట్రక్షన్స్ మరొకసారి ప్రజలకి తెలియజేయాలనుకుంటాం ఎందుకంటే ఆఫర్ పోనీ మనం చూసాము మన జిల్లాలో కానివన్నీ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్లేసెస్లో కొన్ని గొడవలు అయితే జరిగాయి సో అటువంటి అట్మాస్ఫియర్ కౌంటింగ్ డే రోజు మనకి రిపీట్ కాకూడదని చెప్పి మనకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేస్తున్నాము పబ్లిక్ అందరికీ కూడా సో ముఖ్యంగా ఫస్ట్ ఏంటంటే ఏదైనా కూడా రిజల్ట్ అనేది ఒక ఒక క్యాండిడేట్కి ఫేవరబుల్గా రావచ్చు అండ్ ఒకరికి రాకపోవచ్చు ఒక పార్టీకి ఎవరు మీద రావచ్చు సో ప్రజలందరికీ ఒకటే ఏం చెప్తున్నామంటే సో మీకు నచ్చిన వాళ్ళు గెలిచినా గెలవకపోయినా కూడా ఆ రోజు దయచేసి కౌంటింగ్ రోజు కావాలి కానివ్వండి ఈవెంట్ తర్వాత కూడా ఎవరు కూడా ఎటువంటి గొడవలకి పాల్పడకూడదని ఖచ్చితంగా అటువంటి ఎక్కడైనా ఇష్యూ చేయడం కానివ్వండి ఫలానా పార్టీ వాళ్ళకి సంబంధించిన ఇంత దగ్గర గొడవలు లేడము లేదా క్యాండిడేట్స్ని కొద్దిగా హేళనగా మాట్లాడటము లేదంటే ఈ రకంగా టీస్ చేసినా లేకపోతే ఏ రకంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకున్నా కూడా ఖచ్చితంగా మనం వాళ్ళ మీద సివియర్ యాక్షన్ అయితే తీసుకుంటాము సో మనము ఈ ఈ దృష్ట్యా యాక్చువల్లీ మనం ఈవెన్ రోజు విలేజ్ విజిటింగ్ కూడా చేస్తున్నాము అండ్ ఆల్ సెన్సిటివ్ విలేజెసే కాకుండా సో ప్రతి విలేజ్లో కూడా మనం డైలీ మీటింగ్స్ అనేవి కూడా కండి సో ఈ మీటింగ్స్ ఈవెన్ కోఆర్డినెన్స్ వచ్చి ఆపరేషన్స్ కూడా చేస్తున్నాం అంటే ఎవరైనా చరిత్ర ప్లేసెస్ నుంచి ఎవరైనా జనాన్ని మొబిలైజ్ చేసి పెట్టుకున్నారేమో విలేజెస్లో లేదంటే ఎక్కడైనా మారిన గారు లేదంటే అదర్ ఇల్లీగల్ మెటీరియల్స్ ఎక్కడైనా పెట్టుకున్నారేమో అని చెప్పి అవి కూడా కార్డినెన్స్ వచ్చి మనం రోజు అన్ని విలేజెస్లో చేస్తున్నాము మీరు కూడా చూస్తూనే ఉన్నారు సో ఇది ఇండియా వరకు కూడా మనకి ఏవైతే వెహికల్సీకి మేనేజ్మెంట్ కార్డనస్ వచ్చి ఆపరేషన్స్ కానివ్వండి మనకి సబ్ డివిజన్ పరిధిలో ఖచ్చితంగా జరుగుకునే ప్రజలందరూ అది రిజెక్ట్ చేసినాం దయచేసి ఎవరు కూడా ఎటువంటి గొడవలకు ఈ టెన్ డేస్లో కూడా మనకి ఈవెన్ కౌంటింగ్ ఈ మధ్యలో కానీ మనం ఈవెన్ రిజల్ట్ తర్వాత కూడా ఎవరు కూడా ఎటువంటి ఘర్షణలోకి పాల్పడకూడదని కోరుకుంటున్నాము అండ్ అదర్ ఆస్పెక్ట్ వచ్చేసి సెలబ్రేటరీ ర్యాలీస్కి కానివ్వండి అంటే ఎటువంటి విజయోత్సవ సభలు ర్యాలీస్కి ఎటువంటి పర్మిషన్స్ అయితే మనం ఇప్పటిక వరకే తీయలేదు అప్పుడున్న పరిస్థితి బట్టి మనం అప్పుడు పర్మిషన్ ఇస్తాం తప్ప ప్రస్తుతానికి ఎటువంటి పర్మిషన్స్ మనకి జిల్లా అధికారుల నుంచి కూడా లేదు సో వితౌట్ ఎనీ పర్మిషన్ ఆ రోజు ఎవరైనా ఫైర్ క్రాకర్స్ కాల్చడం కానివ్వండి ర్యాలీస్ చేయడము లేకపోతే బూల్ తెలడమో పెద్ద పెద్దగా లౌడ్ స్పీకర్స్ పెట్టుకొని రోడ్లలో తిరగడము అలాంటివి చేస్తే మనం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూడా మీరు కూడా వైడ్ పబ్లిసిటీ ఇవ్వాలని కోరుకుంటున్నాము అండ్ ముఖ్యంగా సోషల్ మీడియా గ్రూప్స్ వాట్సాప్ గ్రూప్స్లు ఏవైనా కూడా ప్రొవోకేటివ్గా పోస్ట్స్ పెట్టినా కూడా ఖచ్చితంగా గ్రూప్ అడ్మిస్తే బాధ్యత ఉంటుంది సో అటువంటి వాళ్ళు మీ గ్రూప్లో ఉంటే దయచేసి మీరు పర్మిషన్స్ ఆఫ్ చేసుకుంటారు ఏం చేసుకుంటారు మీ ఇష్టం బట్ దయచేసి ఆయా రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానివ్వండి పోస్ట్ కానివ్వండి ఖచ్చితంగా మనము అక్కడ కూడా మీ గ్రూప్స్లో లేకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాము అండ్ ఆల్రెడీ మనం పెట్రోల్ బంక్ నిర్వహిస్తున్న వాళ్ళకి కూడా చెప్పినాం లూజ్ సేల్ ఆఫ్ పెట్రోల్ ఎక్కడా కూడా చేయకూడదు విలేజెస్లో కూడా ఎక్కడ కూడా లూజ్గా బాటిల్స్ పెట్టాం మనం మనం నమ్మకూడదని చెప్పి మనం నోటీసులు కూడా సర్వ్ చేసాము సో దయచేసి మరొకసారి మీ ద్వారా ఈవెన్ పెట్రోల్ బంక్ ఉన్న కూడా అందరికీ రిలీజ్ చేయండి అండ్ కౌంటింగ్ డే రోజు మనము ఇవన్నీ కూడా ఇన్షూర్ చేసుకునేదానికి ఈ సమీపంలో కూడా టికెట్స్ మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది అండ్ అదర్ విలేజెస్కి కూడా మనము మన సబ్ డివిజన్ రేణుగుంట సబ్ డివిజన్ తర్వాత ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మొబైల్ పార్టీస్ ఏర్పరచుకున్నాము సో ఈ ఫిఫ్టీన్ మొబైల్ పార్టీస్ కూడా ఆ రోజు ఆన్ రీల్స్ కంటిన్యూస్గా మనకి మూమెంట్లోనే ఉంటాయి సో ఎక్కడ చిన్న ఇష్యూ అయినా కూడా వెంటనే వాళ్ళందరినీ మనము అరెస్ట్ చేయడం జరుగుతుంది అని ఖచ్చితంగా సివియర్ అయితే తీసుకుంటాము సో మేము ఎప్పుడు వాచ్ చేస్తూనే ఉంటాము సో ఎవరైనా చిన్న ఇష్యూ చేయాలనుకున్నా కూడా లేదంటే రెచ్చగొట్టి ఏదో ఒక గొడవ క్రియేట్ చేయాలనుకున్నా కూడా ఖచ్చితంగా వాళ్ళైతే స్పేర్ చేసేదే ఉండదు సో అందరి దృ దృష్టిలో పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటాం